సికింద్రాబాద్ కంటోన్మెంట్ హైదరాబాద్ నగరాన్ని పోలీసులు జల్లెడ పడుతున్నారు. తిరుమలగిరి ఏసీపీ రమేష్ ఆధ్వర్యంలో నలుగురు ఇన్స్పెక్టర్లు, పది మంది ఎస్ఐలు, డెబ్బై మంది కానిస్టేబుళ్ల టీం తిరుమలగిరి విలేజ్ పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. స్థానికుల్ని అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ రమేష్ మాట్లాడుతూ సరైన రికార్డులు, నెంబర్ ప్లేట్లు లేని ఇరవై మూడు బైకుల్ని, ఒక ఆటోని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కి తరలించామన్నారు. ఎన్నికల నేపథ్యంలో ఎవరైనా భయభ్రాంతులకి గురి చేసినా, బెదిరించేందుకు ప్రయత్నించినా వెంటనే పోలీసులకు సమాచారం అందిస్తే తగిన చర్యలు తీసుకుంటామన్నారు.
పాత విలేజ్లో ఒక ఏసీపీ, నలుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, ఒక డెబ్బై మంది స్టాఫ్తోని కార్డన్ సెర్చ్ కండక్ట్ చేసినాము. Senior officers D C P north zone Rohini madam, C P Srinivasa Reddy గారి ఆదర్శ ఆదేశాల మేరకి ఈరోజు సాయంత్రము ఆరు నుంచి ఎనిమిది వరకు కార్డన్ సెర్చ్ కండక్ట్ చేసినాము. దీంట్లో ఒక ఇరవై మూడు ఇరవై రెండు టూ వీలర్స్, ఒక ఆటో సి రికవర్ చేసినాము. వాళ్ళకి నెంబర్ ప్లేట్ లేకుండా, డాక్యుమెంట్స్ లేకుండా తీసుకొచ్చాము. మళ్ళీ వాటిని వెరిఫై చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాము రియల్ ఓనర్కి. తర్వాత మా ప్రజలతో మాట్లాడుతూ, ఆడున్న పబ్లిక్తో మాట్లాడుతూ, మీకేమైనా ఎలక్షన్ సంబంధం రాబోయే కాలంలో ఎలక్షన్స్ ఉన్నాయి, మే పదమూడో తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి, మీకేమైనా ఎలక్షన్ సంబంధించి మీకేమైనా ఎవరైనా వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేసి ఓటర్ ఓట్లు అడగడం కానీ.